ॐ गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते।
మరికొన్ని గంటల్లోనే అత్యంత ధనవంతుడైన ముకేశ్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి. ఈ తంతుకు ముందు కుటుంబమంతా శివశక్తి పూజలు నిర్వహించారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ పూజ కోసం గ్లాస్తో తయారు చేసిన పొడవాటి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. కాబోయే వధువరులే కాకుండా ముకేశ్ అంబానీ, నీతా అంబానీ, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా పూజలో పాల్గొన్నారు. శివయ్యకు అభిషేకం నిర్వహించారు. ప్రస్తుతం ఈ వీడియోపై నెటిజన్లు సూపర్ పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుత టెక్ యుగంలో 10 లక్షలు సంపాదిస్తేనే సంప్రదాయాలు పక్కన పెట్టి what is this nonsense అనేవాళ్ళు ఎక్కువయ్యారు. కానీ అంబానీ మాత్రం లక్షల కోట్ల డబ్బు ఉన్నప్పటికీ సంప్రదాయాలను ఏనాడు మరవలేదు. పెళ్ళైనా, పండుగైనా, అది దీపావళైనా, గణపతి పూజ అయినా, ఇలా ఏ పండుగ వచ్చినా ఆయన మూలాలను మరవలేదు. నిత్యం దైవభక్తితో మెలుగుతుంటారు. అందుకే మిగతా బిజినెస్ మ్యాన్లతో పోల్చితే ఆయన పట్ల పబ్లిక్కు మంచి అభిప్రాయమే ఉంది.
ॐ गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे शितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
హర హర.